ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ నెరవేర్చే దిశగా CM Chandrababu ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ప్రకాశం జిల్లాలోని Markapuram కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటుకు చర్యలు ప్రారంభమయ్యాయి. రాష్ట్ర సీసీఎల్ఏ కమిషనర్ జయలక్ష్మి, ప్రకాశం జిల్లా కలెక్టర్ రాజాబాబుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఆదేశాలు జారీ చేశారు. దీంతో Markapuram జిల్లా ప్రకటనకు సమయం దగ్గర పడిందని భావిస్తున్నారు. ఈ పరిణామంతో ప్రాంత ప్రజల్లో ఆనందం వ్యక్తమవుతుంది. కొత్త జిల్లాగా Markapuram ఏర్పడనుండటంతో అక్కడ సంబర వాతావరణం నెలకొంది. రైట్, ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ షేక్ సలాం అందిస్తారు. సలాం, చెప్పండి, అంటే తాజాగా ప్రభుత్వం Markapuram జిల్లా ప్రకటనపై తీసుకున్న చర్యలేంటి?
Thank you. Good morning. ప్రస్తుతం ప్రకాశం జిల్లాలో అంటే ప్రకాశం జిల్లాలో అంతర్భాగమైనటువంటివి Markapuram జిల్లా కావాలన్నటువంటి ఆకాంక్ష అక్కడి ప్రజలది ఈనాటిది కాదు. దాదాపు సుమారుగా 50 ఏళ్ల కలగా చెప్పవచ్చు. అయితే ఎన్నికల సమయంలో అంటే 2024 ఎన్నికల సమయంలో ప్రభుత్వము అంటే CM Chandrababu Naidu, ప్రస్తుత CM Chandrababu Naidu Markapuram పర్యటనకు వచ్చిన సమయంలో Markapuram డివిజన్ ప్రజల యొక్క కలను తాను నెరవేర్చనున్నట్లు ఆ హామీని Markapuram సభలో ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా ప్రస్తుత పాఠశాల విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ మార్కాపురంలో యువగళం పాదయాత్ర సమయంలో సైతము, ఈ యొక్క ప్రకాశం జిల్లాకు యువగళం పాదయాత్రకు వచ్చిన సమయంలో సైతము ఈ యొక్క Markapuram జిల్లా గురించి అంటే Markapuram జిల్లా ప్రకటన గురించి ప్రత్యేకంగా అక్కడ కూడా ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. అంటే సీఎం Chandrababu Naidu తో పాటు మంత్రి నారా లోకేష్ కూడా ఇదే విషయాన్ని పలుమార్లు ఎన్నికలకు ముందు ప్రస్తావించారు. ఈ నేపథ్యంలోనే Markapuram జిల్లాను ఏర్పాటు చేయాలన్నటువంటి ప్రకటన కోసము జిల్లా ప్రజలు, ఆ డివిజన్ ప్రజలు ఎప్పటి నుంచో ఎదురు చూపులు చూస్తున్నారు. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పలుమార్లు మంత్రి స్వామి సైతము, ఇతర మంత్రులు సైతము Markapuram పర్యటనకు వచ్చిన సమయంలో ఇదే విషయాన్ని ప్రస్తావించారు. తాము ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీ మేరకు ఎట్టి పరిస్థితుల్లో Markapuram జిల్లా ప్రకటన సాధిస్తామని ఇప్పటికే పలుమార్లు ప్రకటన చేశారు. అయితే జిల్లా డివిజన్ ప్రజలు సైతం, Markapuram డివిజన్ ప్రజలు అంటే మార్కాపురంలో సుమారు 13 మండలాల ప్రజలు ఉంటారు. అయితే ఈ డివిజన్ ప్రజలు ఎప్పుడెప్పుడా అంటూ ఎదురు చూపులు చూస్తున్నటువంటి పరిస్థితి నేపథ్యంలో తాజాగా ఒక కీలక ప్రకటన ప్రభుత్వం నుండి వెలువడింది. అంటే రాష్ట్ర భూపరిపాలన శాఖ చీఫ్ కమిషనర్ జయలక్ష్మి నిన్న అంటే బుధవారము వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి ప్రకాశం జిల్లా కలెక్టర్ రాజాబాబు, జేసీ గోపాలకృష్ణ, ఈ డిఆర్ఓ ఓబులేసులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ లో ప్రత్యేకంగా Markapuram జిల్లా గురించే పూర్తి స్థాయిలో చర్చ సాగిందని చెప్పవచ్చు. అంటే భూపరిపాలనా శాఖ ప్రధాన కమిషనర్ కాబట్టి అంటే Markapuram జిల్లాకు అనువైనటువంటి జిల్లా ఏర్పాటు చేసేందుకు అనువైనటువంటి భూములు అంటే Markapuram పరిసరాల్లో భూములు ఏ విధంగా ఉన్నాయి అంటే ఒక జిల్లా ఏర్పాటు చేయడం అంటే జిల్లా కలెక్టర్ కార్యాలయం ఉండాలి, అదేవిధంగా ఎస్పీ కార్యాలయం ఉండాలి, ఇతర అధికార యంత్రాంగానికి అనువైనటువంటి కార్యాలయాలు ఉండాలి. అంతేకాకుండా అక్కడ పరిపాలన సాగించేందుకు అన్ని సమకూరేలా ఉండాలి. కాబట్టి ముందస్తుగా Markapuram జిల్లా ఏర్పాటుకు సంబంధించి తగిన ప్రతిపాదనలు అంటే అక్కడ ఏర్పాటు చేసే అన్ని కార్యాలయాలు ఏర్పాటు చేసేందుకు అవసరమైనటువంటి ప్రతిపాదనలు పంపించాలని కమిషనర్ జయలక్ష్మి జిల్లా కలెక్టర్ రాజాబాబుకు ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ రాజాబాబు సైతము సాధ్యమైనంత త్వరగా ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఆదేశాలను వెంటనే అమలు చేసేలా సంబంధిత అధికారులను సైతము ఆదేశాలు ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో సాధ్యమైనంత త్వరగా Markapuram జిల్లా ఏర్పాటుకు అవసరమైనటువంటి భూముల ప్రతిపాదనలు అంటే అక్కడ కావాల్సినటువంటి ప్రతి కార్యాలయం ఏర్పాటు చేసేందుకు ఏ ఏ కార్యాలయాలు ఎక్కడ ఏర్పాటు చేయాలి అనేటటువంటి పూర్తి విధి విధానాలను తయారు చేయాలని చెప్పేసి ఇప్పటికే డివిజన్ అధికారులకు సైతం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీనితో Markapuram జిల్లా ప్రకటన ఇటీవల మంత్రి స్వామి చెప్పినట్లుగానే సాధ్యమైనంత త్వరగా అంటే డిసెంబర్లోగా వచ్చేటటువంటి అవకాశం ఉందని చెప్పవచ్చు. అంతేకాకుండా Markapuram జిల్లా కోసము కేవలము అన్ని పార్టీలు అంటే అన్ని పార్టీలు కలకలిసి గతంలో సంఘాలు సైతం Markapuram జిల్లా కోసము ప్రత్యేక న్యాయ పోరాటాలు, దీక్షలు సైతం చేయడం జరిగింది. దానికి తగినట్లుగానే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎట్టి పరిస్థితుల్లో తాము ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని చెప్పినట్లుగానే ప్రస్తుతము Markapuram జిల్లా ప్రకటనకు ఇప్పుడే ప్రభుత్వం స్పీడ్ పెంచి ప్రస్తుతం ప్రతిపాదిత భూములను అంటే ఏవైతే భూములు ఉన్నాయో ఆ భూములలో కార్యాలయాలను నిర్మించేందుకు తగినటువంటి అనువైన భూములను గుర్తించాలని ఇప్పటికీ జిల్లా కలెక్టర్ సూచించిన నేపథ్యంలో Markapuram డివిజన్ ప్రజలు అంటే 13 మండలాల ప్రజల కోరిక నెరవేరే సమయం ఆసన్నమైందని చెప్పవచ్చు. అందుకు సమయం కూడా కేవలం 3 నెలల్లోనే ఉందని కూడా మనం చెప్పవచ్చు.
సలాం, అసలు ప్రకటన నేపథ్యంలో ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. దాని గురించి అప్డేట్స్ ఏంటి?
అంటే ప్రస్తుతం వచ్చేసి ఇది ఈనాటిది కల కాదు. దాదాపు సుమారు 45 ఏళ్లుగా డివిజన్ ప్రజలు ఎన్నో అష్ట కష్టాలు పడుతున్నటువంటి పరిస్థితి. అంటే ఎలాగనంటే సుదూర జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలుకు వచ్చేందుకు Markapuram డివిజన్ ప్రజలు సుమారుగా 140 కిలోమీటర్లు ప్రయాణించాల్సి వస్తుంది. ఉదయం ప్రయాణిస్తే సాయంత్రం వరకు అదే బస్సులోనే తిరుగుతూ సాయంత్రం రాత్రి వేళ ఇంటికి చేరాల్సినటువంటి పరిస్థితి. ఏదైనా సరే ఒక పని కోసము జిల్లా కేంద్రానికి వస్తే ఇటువంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నటువంటి ప్రజలకు ప్రస్తుతము ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం Markapuram జిల్లా గురించి స్పీడ్ పెంచడంపై అంటే Markapuram జిల్లాను అతి త్వరలో ప్రకటించేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో డివిజన్ ప్రజలు మేము వేచి ఉన్నది ఈ యొక్క ప్రకటన కోసమే అనేటటువంటి ఆనందాన్ని, అంటే ఎక్కడ నలుగురు కలిసినా సరే ఇదే చర్చ సాగుతుంది. అయితే ఇటీవల కొన్ని డిమాండ్స్ సైతం వచ్చాయి. కొందరు Markapuram లో శ్రీశైలాన్ని, అంటే ప్రస్తుతం నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి శ్రీశైల క్షేత్రాన్ని Markapuram లో కలపాలని చెప్పేసి ఒక డిమాండ్ వినిపించింది. అంతేకాకుండా దర్శి మండలం, అంటే దర్శి నియోజకవర్గంలోని పలు మండలాలను ఇటు ఒంగోలులో కలపాలని కొందరు, అదే విధంగా నెక్స్ట్ Markapuram జిల్లాలో కలపాలని మరికొందరు, ఇక్కడ పలు వినతులను ఇవ్వడం జరిగింది జిల్లా అధికారులకు. అంటే ఈ విషయాన్ని కూడా, అంటే అక్కడ స్థానికంగా Markapuram డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ప్రజల ఆకాంక్షలే కాకుండా పక్కన ఉన్నటువంటి ఇతర గ్రామాల ప్రజల యొక్క వినతులను సైతము స్వీకరించి ఈ యొక్క జిల్లా ప్రకటన అనేది అతి త్వరలో సాగించేటటువంటి అవకాశం ఉంది. ఇది కేవలం Markapuram డివిజన్ ప్రజలే కాక పక్కన చుట్టుపక్కల గల డివిజన్ ప్రజలు సైతము ఈ యొక్క ప్రకటన కోసము ఎంతో వేచి ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఏది ఏమైనా ప్రస్తుతం Markapuram డివిజన్ లో ఉన్నటువంటి 13 మండలాలలో సుమారు 9 లక్షల పైగా ప్రజలు ఉంటారు. వీరందరికీ Markapuram జిల్లా ప్రకటనతో అందరికీ ప్రయోజనం చేకూరనుందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో అందుకోసం ఈ డివిజన్ ప్రజలు సైతము ఈ యొక్క ప్రకటన రావడంతో, అంటే ప్రత్యేకంగా భూముల ప్రతిపాదనలు అన్ని కార్యాలయాలు ఎక్కడెక్కడ ఏర్పాటు చేయాలి ఏమిటి అనేటటువంటి విషయంపై రాష్ట్ర స్థాయి ఉన్నత అధికారి ఆరా తీయడంతో ప్రస్తుతం డివిజన్ ప్రజలు తమ యొక్క కల నెరవేరేటటువంటి సమయం ఆసన్నమైందని హర్షం వ్యక్తం చేస్తున్నారు.
సలాం, మరి ఉమ్మడి ప్రకాశం జిల్లా ప్రజల స్పందన ఎలా ఉంది అంటే Markapuram జిల్లా ఏర్పాటుపై?
ప్రస్తుతం Markapuram జిల్లా ఏర్పాటు అనంటే గతంలో మనం చూస్తే మా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో 12 నియోజకవర్గాలు ఉండేవి. ప్రస్తుతము పునర్విభజన తర్వాత ప్రకాశం జిల్లాలో కేవలం 8 నియోజకవర్గాలు మాత్రమే ఉన్నాయి. అయితే గతంలో చూస్తే మనకు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో చూస్తే 56 మండలాలు ఉన్నాయి. ప్రస్తుతం పునర్విభజన తర్వాత ప్రకాశం జిల్లాను చూస్తే 38 మండలాలు ఉన్నాయి. అయితే ప్రస్తుతము ఈ ప్రకాశం జిల్లా నుంచి బాపట్ల జిల్లాలో కలిసినటువంటి అద్దంకి నియోజకవర్గాన్ని, అదేవిధంగా ఉమ్మడి ప్రకాశం జిల్లా నుండి నెల్లూరులో కలిసినటువంటి కందుకూరు నియోజకవర్గాన్ని సైతము అప్పట్లో ఈ యొక్క ఒంగోలులో, అంటే ఇప్పుడు ప్రస్తుతము రేపు Markapuram జిల్లాగా ఏర్పడితే ఒంగోలుకు ఈ Markapuram డివిజన్ దూరం అవుతుంది కాబట్టి ఆ సమయంలో ఈ యొక్క కందుకూరు డివిజన్ ను ఈ యొక్క ప్రకాశం జిల్లాలో కలిపేటటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పవచ్చు. ఇప్పటికే ఈ విషయంపై పలుమార్లు పలు డిమాండ్లు సైతం వినిపించాయి. దీనితో డివిజన్ ప్రజలు, అంటే అద్దంకి డివిజన్ కానివ్వండి, బాపట్ల డివిజన్ యొక్క కందుకూరు డివిజన్ ప్రజలు కానివ్వండి, ఈ యొక్క Markapuram డివిజన్ జిల్లా ప్రకటన తర్వాత వీరి యొక్క డిమాండ్స్ తెర మీదకి వచ్చేటటువంటి అవకాశం ఉంది. అంటే ఇప్పుడు పూర్వ ప్రకాశం మాదిరిగా మారబోతుందా అంటే Markapuram ఒక్క డివిజన్ మినహా మిగిలిన మండలాలు, అంటే గతంలో ప్రకాశం జిల్లా నుంచి వేరైనటువంటి మండలాలు కానివ్వండి, నియోజకవర్గాలు కానివ్వండి, ఇవన్నీ మళ్ళీ ప్రకాశం జిల్లాలోకి కలిపి పూర్వ ప్రకాశంగా మార్చేటటువంటి అవకాశాలు ఉన్నాయని కూడా చెప్పవచ్చు. ఇదే విషయంపై గతంలో CM Chandrababu Naidu సైతము జిల్లాల పర్యటనకు వచ్చినప్పుడు ఇదే విషయంపై హామీ ఇవ్వడం జరిగింది. అయితే సాధ్యమైనంత త్వరగా Markapuram జిల్లా ప్రకటన తర్వాతే కందుకూరు డివిజన్ ను ప్రకాశం జిల్లాలో కలుపుతారా, అదేవిధంగా బాపట్ల జిల్లాలో ప్రస్తుతం కలిసి ఉన్నటువంటి అద్దంకి డివిజన్ ను నెక్స్ట్ ఇలా ప్రకాశం జిల్లాలో కలుపుతారా అనేది క్లారిటీ రావాల్సి ఉంది.
Right Salam, thanks for the updates.